హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే చిన్న వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాము. ఏ వీడియో అంటే మన ఛానల్ వంద మంది సబ్స్క్రైబర్ కంప్లీట్ చేసుకుంది. దానికి కనుక ఈ వీడియో స్పెషల్గా అయితే చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం మేము. అండ్ ఇప్పుడైతే ఇప్పుడు చిన్న పిల్లలు ట్రై చేస్తారు, ఎలా వేస్తారో ఏందో చూడండి. మంచిగా వ్యూస్ వస్తే అండ్ నెక్స్ట్ వీడియో ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు పిల్లలందరూ వస్తారు. ఇప్పుడు అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. ఓకే, ఇప్పుడైతే ఇదిగో ఏమేమి ఉన్నాయి చూపిస్తా. ట్రీట్ ఒకటి ఉంది, క్లాసిక్ ఒకటి ఉంది, గుడ్ డే గుడ్ డే ఒకటి ఉంది, పార్లే డైరీ, యాపిల్ జ్యూస్ ఒకటి, మ్యాంగో. స్టార్ట్. ఓకే, వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, ఇంకా సేమ్ వెనక్కి వెళ్ళిపోవాలి ఇంకా. ఏడా ఏ ఫాస్ట్ తిరగాలి, ఫాస్ట్ ఫాస్ట్. అబ్బా మిస్త్రా, వెనక్కి వెళ్ళిపోండి. ఓకే, పైకి లేవు. అబ్బా సూపర్. ఏయ్
డబ్బా పైకి ఎగరేసి నిలబడాలి, నిలబడినాడికే
బాగా టాలెంట్ అయ్యండి. మళ్ళీ పడ్డాయంటే ఇంకొకటి.
నేను చేసేలే.
గౌతమ్ చూసి తొట్టుకోమా, అంటే నెట్టుకోమా.
పైకి పైకి
Focus and believe.
Focus, జల్దీ ఫోకస్ కరో.
నేనేం అడగలేదే, ఏం చేస్తున్నారు? రాత్రి ఏడిపించింది అనుకుంటే.
Focus and believe.
ఓడి ఆకలి కింద దిగరు.
కానీ కానీ పడతలే పడతలే టాలెంట్ కాసేపు పడితే పడింది పడింది.
పడతలేరా?
చేయలేదా నేను ఫోను ఎక్కడ?
అబ్బరే
టాలెంట్ తేయండి రా.
ఒరేయ్ పైకి వేయండి రసన్. ఇందాకలు కాదు.
ఉండాలి బల బల పడి అమ్మా, ఇప్పుడు పడతలేదు.
ఇది ఎందుకనే అది అట్టే ఉంటారన్న
నిమిషం దాటింది వీడియో.
నిన్ను నిన్ను స్కిప్ నేను మా మామూలుగా
గౌతంగా. ఫోకస్ అండ్ బిలీవ్. అరే ఫోకస్ అండ్ బిలీవ్ రా రుద్రాలేగా. Focus focus and believe.
పేరు మాకు వీడియో కదా చూసేయండి. అదో లెక్కేస్తున్నారు ఏంది ఏ గౌతమ్ ఏంది గౌతమ్ కొంచెం చెప్పండి పైకి
వీడు ఒరే ఒరే ఏం చేస్తున్నాడు
పైకెత్తు
ఇంతే గంటరా.
పైకండి.
పైకెత్తు.
అది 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 అటయ్యాల,
నువ్వు పో, నువ్వు నువ్వు కూడా పో, పక్కే పో, వెళ్ళు వెళ్ళు పో.
అది అటైతేనే పైకి ఎత్తేనే వెళ్ళు.
ఏ
బా చేసిన నిలబడుతుందన్న.
వేసారా దెబ్బ. ఏయ్ అది కొంచెం పైకి లేపండి.
అది
ఏ ఎడబడుతుంది?
అసలు అంత ఎత్తు కాదు మహేష్, అది చిన్నగా ఏమో.
అబ్బా
ఈ కొండ నువ్వు బాగుంటుందా?
నేనేం స్వామి, నాకు అక్కడ కింద నుంచి దొరికిపోయింది.
పైకి లేపు గౌతమ్మ. ఏయ్
మనకు అది ఉంటేమో మనకై కానీ పెట్టేసింటాం అనుకోను.
వేసేది ఏంటి ఇప్పుడు? వేస్తే పడిపోవాలి, కొంచెం లేట్ అయినా పర్లేదు, చిన్నగా గౌతమ్మ తయారు.
ఎన్నైతే ఆడలేదు ఇక. ఇది ఒక డైరీ
అది ఒకటి పడింది.
ఒక్కడికి పోయి ఏ ఏ క్లాప్స్.
ఏ నీకు ఇష్టం వచ్చింది తీసుకో, నేను అడగను, నీకు ఇష్టం వచ్చింది తీసుకో, నేనేమన్నా తీసుకో. ఓకే ఇస్తా ఇస్తాకి జయకృష్ణ పడింది.
బడాల్సింది.
వాడు పైకి లేపట్లా. ఏయ్ టాలెంట్ టాలెంట్. వాడైతే ఇంకా లేదు అయితే వీడియోస్ బాగా అన్నాడు, పార్టీ ఇవ్వాలి వాడు వీడియో. అన్నా జడో అన్నా జడో మాత్రనా గౌతమ్ తరుణ్ నేను చేసిన వీడియో ఇరవై ఐదు వేల మంది చూశారు. వాడు వస్తే పార్టీ ఇవ్వాలి. ఏం కావాలి బాబాయ్ అంటున్నాడు.
పాపం మళ్ళీ ఎందుకు వచ్చినాయి వాళ్ళు.
అదిరా తీసుకో.
ఏయ్ ఏయ్
అరే వాడు ఏంట్రా వాడు.
పడ్డలు ఎత్తాలి.
పడిందిగా పడిందిగా. వాడు ఏంట్రా వాడు అన్ని పెట్టుకొని వాడు దాన్నే తీసుకున్నాడు పోయాడు.
ఫ్యాన్సీ రెండు సార్లు వేస్తున్నా.
ఏమే
ఇంత పడుకుని జాగలేదు అది.
వాడు ప్యాకెట్ డబ్బా తీసుకోకుండా
పడాల్సిందే మీనాక్షి. బాగా లేపో ఇదిరా పైకి లేపండి బాగా.
మీనాక్షి
అది
పైకి వెయ్యాలి.
పైకి తిప్పాలి, పైకి తిప్పేయి మీనాక్షి.
అదిరా ఈ పిల్ల నాలుగు టిప్పులు నాలుగు టిప్పులు వేసింది నాలుగు టిప్పులు వేసింది.
అబ్బా నాలుగు టిప్పులు తప్పించుకుందా.
ఓ చిన్నగా చిన్నగా
ఏ డైరీ మిల్క్ సరే బిస్కెట్ ప్యాకెట్ జాగ్రత్త.
పైకి
అది
పైకి లేపంటే ఇంద్రుడు ఈ కండ మీద పైన ఒకటి.
ఇది
అరే రే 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 ఆ పిల్లకి
అబ్బా రే, ఈ పిల్లకి భలే మిస్ అయిపోతుంది పాపం. ఇందాక లప లప వేసింది కానీ పడిది పడిదిలే పడిదిలే.
ఇందాక వేసిన పిల్ల బాగానే పడింది పడింది కొంచెం.
ఒకదాని కనబడి చూస్తే
అది కింద ఇంగు.
అదే మీనాక్షి
మరీ తొందరలో ఉంది,
చిన్నగా అయ్యి మీనాక్షి,
మీనాక్షి చిన్నగా కూల్ కూల్ చిన్నగా చిన్నగా
స్లోగా వెయ్యి.
అంటే అక్కడ తొందర పడుతుంది, చిన్నగా పడిపోతుంది.
ఏ పైకి రా.
పైకి రా.
అది
అబ్బా చిన్న స్లోగా స్లోగా అటు పోనీ.
ఆహా నిలబడుతుందా?
గౌతమ్ పైకి లేప బాగా. ఇందాక లేచి చూడు, ఇందాక లేచి చూడు అట.
బాట తీసుకోకుండా
ఆడ ఎప్పుడో తీసేసుకున్నారు బాటిల్.
బాట చిన్న చిన్న చిన్నగా. నేనే ఒకటి పడ్డాడు, గిఫ్ట్ తీసుకుంటాను.
అలవాడా అలా నిలబడుతుంది.
బాగా చిన్నగా నేను పర్లేదు, కొంచెం లేట్ అయినా వస్తు వస్తు వస్తుంది.
ఇద్దరికి రాలా. వస్తే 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 వస్తే.
అబ్బా అది కనిపెట్టి ఈ పాటికి మేనేజ్ వరకు కొట్టేసేది.
ఆహా సింపుల్ గా ఇదిగో.
నేను మీరు
అది సొట్ట పడిపోయింది అంకుల్.
మంచిది మంచిది పట్టు, మంచిది.
బాగండి.
అది మేము ఆడింది అనుకుంటున్నా, మేము ఆడింది అలా పైపోతుంది. అది కాదురే, వేరేది అది, వేరేది అది, వేరేది.
అది కరిగిపోతుందిరా డైరీ మిల్క్.
అబ్బా చిన్నగా మ్యా.
ఎవరు తీసుకుని రా తొందరగా.
ఎవరికి వచ్చిందో చూద్దాం.
అదే డైరీ మిల్క్ కరిగిపోయేలా ఉందిరా, తీసుకుంటారు ఒకడు.
నా రెండు డబ్బులు నింపేసా బాబాయ్ నేను.
వాడు రెండు, ఆ పిల్ల రెండు లేచి వీళ్ళిద్దరే పాపం ఒకడు కూడా వల్ల వాళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఇస్తాను.
రెండు పడియా
వీడు ఇద్దరు రెండు రెండు
కూల్ బా
వాళ్ళిద్దరే చేశారు పాపం. ఇస్తాను ఆ ఎమ్మి
టాలెంట్ కదా, టాలెంట్ బట్టి ఏం పర్లేదు. వచ్చిందా? ఏయ్
ఎమ్మి పెద్ద పెద్దగా కోరుకుంటుంది రా స్వామి.
మూడు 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 మూడు.
అయ్యా ఎవరి ఇష్టం. డైరీ మిల్క్ జోలికి ఎవరు బాగాలేదేంద్రా?
అది అది చిన్నదాని కదా,
పాపం వాళ్ళిద్దరు కొత్త రావా.
చూసి చూసి చేద్దాం చెరొకటి. ఓకే.
టైం టైం పెట్టి వీడియో బా వేసారు. చూద్దాం చూద్దాం ఎంత వస్తుందో. అయిపోయిందిరా.
అబ్బా
ఇది గేమ్ కదా, టాలెంట్ పెట్టి. బా వేసాను కానీ కొంచెం బాయ్. ఈ పిల్లకి ఏమన్నా దరిద్రం ఏమంటే పడుతుందా? టప టప వేసిందా? ఇప్పుడేమో బాగా పడిందమ్మా అది.
ఇందాకలంటే దాంట్లో ఇది బాగుంది కడలుతుంది
అయిపోయిందిరా. ఓకే ఓకే ఇంకా గేమ్ ఆపండి.
బోసయ్యో.
ఇంకో సర్లే ఒకసారి వీడియో చెప్పి ఫ్రెండ్స్ ఇవి ఇదిగో ఇద్దరు అయితే నింపేసిండు బాగానే.
రెండు డబ్బులు నింపేసా బాబాయ్ నేను.
వీళ్ళిద్దరికి మిగిలిపోయినాయి, ఇంక రెండు మిగిలినాయి. నెక్స్ట్ గేమ్ అయితే చూపిద్దాం, చిన్నపిల్లలు కదా. ఓకే ఇదిగో
ఆఫీస్ వాకచ్చు.
ఓకే ఇదిగో అందరూ ఒకసారి చూడండి. ఈ వీడియోస్ మంచిగా వచ్చింది ఈసారి. అందరు లైక్ చేయండి చెప్పండి ఒకసారి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.